రుద్ర అక్షయకు భోజనం తీసుకొస్తాడు. ఎందుకు రుద్ర తీసుకొచ్చావు అని అక్షయ అడుగుతూ ఉండగా రుద్ర భోజనం పట్టుకొచ్చి అలాగే ఉంటాడు కదా, సరేలే నువ్వు బాధపడతావని తింటున్నా అని చెప్పేసి అలా తింటుండగా ఆలోపు కావేరి కోపంగా వస్తుంది. అక్షయ నేను దాచుకున్న భోజనం తీసుకొచ్చి తింటావా అని చెప్పేసి కోపంగా అడుగుతుండగా నీకు డబ్బులు లేవని చెప్పావు కదా అని చెప్పేసి ఈ విధంగా అక్షయ అంటుండగా నాకే ఎదురు చెప్తావా నిన్ను అని చెప్పేసి అక్షయను కొడుతుండగా అప్పుడు వెంటనే రుద్ర ఇక కావేరి మీద పడబోతూ ఉంటే అలా పొడుస్తూ ఉంటాడు. అక్కడి నుంచి ఇక కావేరి పరుగులు తీస్తుండగా రుద్ర వెనకాల ఇక అక్షయను కొడుతుండగా వెనకాల కొమ్ములతో పొడవటానికి వెళ్తూ ఉంటాడు. పద పద అని చెప్పేసి ఈ విధంగా కావేరి బంటిని తీసుకుని వెళ్తూ ఉండగా రుద్ర వెనకాల పరిగెడుతూ ఉంటారు. ఈ అక్షయ చేయబట్టే ఇలా జరిగింది, కావాలని ఇదంతా చేసింది, ఆ రాక్షసిని ఇంట్లో నుంచి బయటకు పంపించేయాలని చెప్పేసి అంటూ ఉండగా ఈలోపు పంతులు గారు పంతులు గారి భార్య ఇద్దరు ఎదురు పడతారు. ఏంటి ఇలా కావేరి పరి పరిగెడుతున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటే ఏముంది మీరు తెచ్చి పెట్టారు కదా ఆ పిల్ల దెయ్యం, అది చేయబట్టే ఈరోజు ఇలా రోడ్డు పాలపడ్డాం, అంతేకాకుండా దానికి తోడు ఈ రుద్ర ఒకటి, ఎందుకంటే నేను పెట్టుకున్న భోజనాన్ని తీసుకొచ్చి ఆ అక్షయకు పెట్టారు, ఇదేంటని ఇదేంటని చెప్పేసి అంటే ఆ అక్షయ పిల్లకాకి రుద్రను మా మీదకు ఉసుగొల్పింది. వెంటనే ఆ రుద్ర మా మీద ఉసుగొల్పి ఇక కొమ్ములతో పొడవాలని చూసింది. ఇదంతా మీరు కావాలని చేస్తున్నారు అని చెప్పేసి పంతులు గారు అంటూ ఉంటుంది కావేరి. అయినా ఇంకా తనకి భోజనం పెట్టడానికి నీకు ఏమైందమ్మా అని చెప్పేసి పంతులు గారు అడుగుతుండగా ఏమైందా, ఇంట్లో సరుకులు ఉండాలి కదా అని చెప్పేసి ఈ విధంగా అంటూ ఉంటుంది. అందరూ కలిసి భో లోపలికి వస్తారు. ఇక అక్షయ అని చెప్పేసి అడుగుతుండగా ఇక భోజనం లేదని చెప్పింది, అందుకే భోజనం కావాలని చెప్పేసి బాధపడుతుండగా రుద్ర వెళ్ళి భోజనం తీసుకొచ్చారు తాతయ్య అని చెప్పేసి అక్షయ చెప్తూ ఉంటే భోజనం లేదని అబద్ధం ఎందుకు చెప్పావు అని ఇంట్లో పెట్టుకుని అని పంతులు గారు కావేరిని అడుగుతూ ఉంటాడు. తేరగా వస్తుంది డబ్బులు, అయినా నా మొగుడు సంపాదిస్తున్నాడు, అలా అని చెప్పేసి నేను దాచిపెట్టుకున్న తినడంలో తప్పే ఉంది అని చెప్పేసి కావేరి కోపంగా అంటూ ఉంటుంది. ఇక రుద్ర కోపంగా చూస్తూ ఉండా ఇదంతా కావాలని మీరందరూ చేస్తున్నారు, నేను ఒకటి చెప్తున్నాను, ఈ అక్షయ ఇంట్లో అయినా ఉండాలి, లేకుంటే నేనైనా ఇంట్లో ఉండాలని చెప్పేసి ఇక కావేరి గొడవ వేస్తూ ఉంటుంది, లోపలికి వెళ్ళిపోతుంది. ఇక మరోవైపు వేదవతి అవని కోసం చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక వేదవతి దగ్గరకు శ్రీకర్ వస్తాడు. అమ్మ ట్యాబ్లెట్ వేసుకున్నావా అని చెప్పేసి అంటూ ఉండగా నాన్న సరే ఇక భోజనం చేస్తావు కదా కాస్త జ్యూస్ తాగు అని చెప్పేసి అంటుండగా వద్దు నాన్న హాల్లోకి తీసుకెళ్ళు, ఇలా పడుకుంటే చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది, అంతేకాకుండా అవని కూడా గుర్తొస్తుంది అని చెప్పేసి అంటుండగా ఈలోపు వెంటనే శ్రీకర్ ఇక వేదవతిని హాల్లోకి తీసుకొస్తాడు. ఇక జ్యూస్ తీసుకో అమ్మా అని అంటుండగా అటువైపు నిహారిక వాళ్ళు నుంచి వెళ్ళి లోపలికి వస్తూ ఉండగా నిహారిక అమ్మకి జ్యూస్ తీసుకొచ్చి ఇవ్వు అని చెప్పేసి ఈ విధంగా శ్రీకర్ అంటుండగా, ఏంటి మేము జ్యూస్ తీసుకొచ్చి ఇవ్వాలా ఏంటి, ఇక పని మనుషులు అనుకుంటున్నావా ఏంటి, ఈ ఒక్కరోజు మీ అమ్మ జ్యూస్ తాగకుంటే ఏమన్నా చచ్చిపోతుందా అని చెప్పేసి ఒక్కసారిగా ఆ మాట అనేసరికి వసంత, పెద్దిరాజు ఇక కృష్ణ అందరూ కూడా షాక్ అయి చూస్తూ ఉంటారు. జ్యూసులు భోజనాలు అని చెప్పేసి ఇదంతా చేయాలంటే మేము చేయలేము వయసు మీద, అందుకని తను ఏమన్నా చేయాలనుకుంటే ఒక మూల కూర్చుంటే బాగుంటుంది అలా అని చెప్పేసి మమ్మల్ని ఇబ్బంది పెడితే మేము ఊరుకోము అని చెప్పేసి నిహారిక వాగుతూ ఉంటుంది. కొన్ని సంవత్సరాలు బ్రతికేసి ఏం ఉద్ధరించాలని ఉద్ధరించిన కాడికి చాలు, ఇక మా ఆస్తులు మాకు పంచిచ్చేస్తే తాను ఒక మూలన కూర్చుంటే ఒక ముద్ద పడేయాలనుకుంటే ఇక జాలిగాను పడేస్తాం, తింటూ బ్రతికేయండి బతికేయమనండి అని చెప్పేసి నిహారిక వేదవతిని నానా మాటలు అంటూ ఉంటుంది. ఇంత దూరం వచ్చి బ్రతికేసిందే కానీ అదే హాస్పిటల్లో ఈవిడ పోయేది ఉంటే చాలా బాగుండేది. ఎందుకంటే అందరి ఆస్తులు వాటాలు వేసుకుని హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ బ్రతికే వాళ్ళం. ఈమె బ్రతికి మమ్మల్ని ఏదో ఉద్ధరించినట్లు, అంతేకాకుండా ఈవిడికి సేవలు చేస్తూ జ్యూసులు అని చెప్పేసి అన్నీ తీసుకొచ్చి ఈవిడ పాద పూజ చేయాలని చెప్పేసి అనుకుంటుంది. కానీ అదేమీ సాగదులే అని చెప్పేసి నిహారిక మాటలకు వేదవతి చాలా బాధపడుతూ ఉంటుంది. ఆ మాట విని ఒక్కసారిగా శ్రీకర్ నిహారిక అని చెప్పి గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఈలోపు అవని ఆ మాటలన్నీ వింటూ ఉంటుంది. ఒక్కసారిగా కోపంతో లోపలికి వచ్చి నిహారిక చెంప పగలగొడుతుంది. అందరూ కూడా షాక్ అయి అలానే చూస్తూ ఉంటారు. నువ్వు మనిషివే కానీ దున్నపోతులాగా ఉన్నావు, కానీ ఏం మాట్లాడేది కాకుండా నువ్వు తెలుస్తుందా, అడ్డంగా పెరుగుతున్నావు, దున్నపోతులాగా పెరుగుతున్నావు అలా అని చెప్పేసి ఎన్ని మాటలు అంటున్నావే అని కావాలనే అలాంటివి ఇక ఆస్తి కావాలని చెప్పేసి తను చచ్చిపోవాలని చెప్పేసి తనను నానా మాటలు అంటున్నావే, మరి తను చచ్చిపోవాలని చెప్పేసి అనుకుంటున్నావే, అసలు నీవు ఆస్తి ఎవరిస్తారే, అంతేకాకుండా తనకి సేవలు చేసేదే కాకుండా ఆస్తి కావాలని చెప్పేసి అధికారంతోనే అడుగుతున్నావే అని చెప్పి ఈ విధంగా నిహారికను నిలదీస్తూ ఉంటుంది అవని. నువ్వు మనిషివా, ఎందుకు పుట్టావే, భూమి మీద కూడా ఉండడం వేస్ట్ అని చెప్పేసి అలాంటి నువ్వు అత్తయ్యను ఎదిరించి సస్తే బాగుండే అని చెప్పేసి అంటున్నావే, నువ్వెందుకు బ్రతుకున్నావే అని చెప్పేసి ఈ విధంగా నిహారికను అవని అంటూ ఉంటుంది. పది ఊర్లకు అత్తయ్య మకుటం లేని మహారాణి, నువ్వు గంజిలో ఈగవు మాత్రమే, అలాంటి దానివి ఏకంగా అత్తయ్యను ఎదిరించి మాట్లాడే అంత అధికారం నీకు ఎవరిచ్చారే అని చెప్పేసి నిహారికను కడిగేస్తుండగా, అసలు ఏంటి నీ పెత్తనం, బోడి పెత్తనం ఎక్కువవుతుంది, ఇంట్లోకి వచ్చే అధికారం నీకు ఎవరిచ్చారు అని చెప్పేసి నిహారిక అంటూ ఉండగా, తనకు ఎవరు ఇవ్వాల్సిన అవసరం లేదు, ఈ ఇంటి చిన్న కోడలని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటాడు. ఒక్కసారిగా నిహారిక షాక్ అయిపోతుంది.
అయినా తనకు పెత్తనం ఇవ్వాల్సినంత అవసరం కూడా ఉండదు. ఎందుకంటే తనకు మాట్లాడే అధికారం, రైట్స్ ఉన్నాయి. అలా అని చెప్పేసి పెత్తనాల గురించి మాట్లాడే అధికారం నీకు లేదు నిహారిక. అయినా మా అమ్మను చచ్చిపోవాలని చెప్పేసి సావును కోరుకునేదానివి. అసలు నిన్ను ఇంట్లో ఉండనిచ్చే అధికారం కూడా నీకు అసలు లేనే లేదని చెప్పేసి ఈ విధంగా గొడవ చేస్తూ ఉంటే, ఏంట్రా నా భార్య మీద అందరూ ఇక ఓవర్గా మాట్లాడుతున్నారు, అసలు మనిషివేనారా అన్నయ్య, అమ్మను నానా మాటలు అంటుందిరా, అసలు నువ్వు ఎలా తట్టుకుంటున్నావురా, అసలు అమ్మను కాదురా నిన్ను అనాలి, ఎందుకంటే చెత్త కుప్పలో పెరిగితే ఇక అవని వల్ల నువ్వు ఈ ఇంటికి ఏకంగా వారసు వారసుడు అయ్యావు అలా అని చెప్పేసి కాస్త కృతజ్ఞత లేకుండా నువ్వు నిహారిక కొంగు పట్టుకుని చుట్టూ తిరుగుతున్నావు, అసలు నిన్ను అనాలిరా, చెప్పుకోవడమే సిగ్గుగా ఉందిరా, అసలు అవని నిన్ను తీసుకొచ్చి పొరపాటు చేసిందిరా, అదే రోజు నువ్వు చచ్చావనుకుంటే ఈరోజు నిహారిక మా ఇంట్లో అడుగు పెట్టేది కాదురా అని చెప్పేసి శ్రీకర్ అంటూ ఉంటాడు. నా వల్ల మీరు ఎవరూ గొడవ పడకండి నాన్న అని చెప్పేసి ఈ విధంగా వేదవతి అంటూ ఉంటుంది. అయినా మీ అందరికీ ఒకటి చెప్తున్నాను, అత్తను చూసుకుంటేనే సరే సరే, లేకుంటే మీ అందరికీ లాస్ట్ వార్నింగ్, అసలు ఆస్తి కాదు కదా చిల్లి గవ్వ కూడా రాకుండా చేస్తానని చెప్పేసి అవని అందరికీ వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. ఏంటి బెదిరిస్తున్నావా అని చెప్పేసి నిహారిక అంటూ ఉండగా, బెదిరించడం కాదు, మీ అందరి మీద కేసు ఫైల్ చేసేటట్టు కేసు పెడతానని చెప్పేసి ఈ విధంగా ఒక్కసారిగా షాకింగ్గా చెప్పేసరికి ఇక కృష్ణ నిహారిక ఇలా అనుకుంటూ ఉంటారు, ఈ అవని అనుకున్నంత పని కూడా చేస్తుంది అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.